నేను పెద్ద గజను అని చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి ఈ పెద్ద మనిషికి నేను ఒక శ్లోకం ఇవ్వదలుచుకున్నాను. అమ్మకి వందనం ఎక్కడా? గోవింద గోవింద. అమ్మకు వందనం ఎక్కడా? ఏడు కొండలవాడ వెంకటేశ్వర గోవింద గోవింద. విద్యాదీవెన ఎక్కడా? విద్యాదీవెన ఎక్కడా? రైతు భరోసా ఎక్కడా? రైతు భరోసా ఎక్కడా? వాలంటీర్ వ్యవస్థ ఎక్కడా? వాలంటీర్ వ్యవస్థ ఎక్కడా? గట్టిగా చెప్పాలా? వినిపించలేదు ఎవరికి. మూడు నామాలు పెట్టుకొని వస్తాం అంటే మనకున్నదంతా అక్కడ సమర్పించేసి దోపిడీ ఇచ్చి గోవింద గోవింద అనుకొని వస్తా ఉన్నాం. అందుకే ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం మూడు నామాలు ప్రజలకు పెట్టింది. గుర్తుంచుకోండి, ఈ మూడు నామాలు పెట్టడంలో ఆరితేరి ఒక లెజెండ్ అని 2047కి విజన్ అని గొప్పలుగా చెప్పుకుంటున్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి సంఘటన కూడా గుర్తు చేసుకోండి. తిరుపతిలో 8 మంది అకారణంగా చనిపోయారు. ఇది ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నటువంటి ఏకాదశి కార్యక్రమం. ఏదో పుణ్యం వస్తుందనో పురుషోత్తమం వస్తుందనో చెప్పేసి వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్తే ఏం తెలీదా? ఈరోజు కొత్త ప్రభుత్వం బాధ్యత రహితంగా వ్యవహరించింది. ప్రాణాలు కోల్పోయి 40 మంది హాస్పిటల్ పాలయ్యారు. మీరు తెలుసుకోవడానికి మాత్రం చెప్తాను, ఇది రాజకీయం కాదు. ఈనాడు ఎవరి మీద పడింది? నువ్వేమో కుప్పము చిత్తూరు జిల్లా పర్యటన చేస్తే నీ వెనకతల పోలీసులు పరిగెట్టుకుంటూ వచ్చారు. ఒకవైపు నుంచేమో ప్రధానమంత్రిని తీసుకొచ్చి వైజాగ్లో కూర్చొని పెట్టావు. నీ ఇష్టానుసారమైనటువంటి ప్రాకారాలు నిర్మించుకొని పోలీసు వారిని వాడుకొని తిరిగి అక్కడ ప్రాణాలు కోల్పోవడానికి కారణం పోలీసు వారు అని చెప్పేసి.